KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మా కస్టమర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మా కస్టమర్ దేవుళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. మేము 50 ఇయర్స్ స్వర్ణోత్సవం పద్మశాలి సంఘం దగ్గర యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా తరఫు నుంచి ఇక్కడ పద్మశాలి దగ్గర మేము ఇక్కడ చేస్తున్నాము. మా ఒక లేఅవుట్ వచ్చేసి నిమ్స్ ఆపోజిట్ లేఅవుట్ ఉంది.
100 ఫీట్ల రోడ్డు.
100 ఫీట్స్ రోడ్డుకి మా లేఅవుట్ ఉంది. అక్కడ 23 ఏకర్స్లో మా లేఅవుట్ ఉంది. దాంట్లో 33 ఫీట్, 40 ఫీట్ రోడ్స్కి మా ప్లాట్స్ ఉన్నాయి. మీరందరూ ఈ ప్లాట్స్కి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం సార్. మా కంపెనీ వచ్చేసి యోషిత హౌసింగ్ ఇన్ఫ్రా. మేమంతా కూడా యోషిత హౌసింగ్ ఇన్ఫ్రాలో వర్క్ చేస్తున్నాం. మా టీమ్ హెడ్ కె భరత్ రెడ్డి గారు సార్. మా వెంచర్స్ వచ్చేసి ముంబై హైవేలో టోటల్గా 10 వెంచర్స్ క్లోజింగ్ అయినవి. ఇప్పుడు 3 వెంచర్స్ రన్నింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ బెంగళూరు హైవేలో కూడా మనకి కొత్త వెంచర్స్ మార్చి, ఫిబ్రవరిలో లాంచ్ అవబోతున్నాయి సార్. ఏంటంటే ప్రతి వెంచర్ కూడా అన్ని అప్రూవల్తోనే మనకి లాంచ్ అవుతుంది. ఒకసారి మీ కుటుంబ సభ్యులతో మా సైట్ విజిట్ చేయగలరని అనుకుంటున్నాం సార్. అందరికీ నమస్కారం.